హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరైతే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న GDS పోస్టల్ నోటిఫికేషన్ అయితే డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. సో ఇరవై ఎనిమిదో తేదీ జనవరి టెన్త్ క్వాలిఫికేషన్తో అయితే మనకైతే దాదాపు ఆరు వేల పోస్టుల వరకు అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసినారు. ఈ వీడియోలో మీరు క్లియర్గా అయితే ఎట్లా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఏమి, ఫస్ట్ డేట్ ఏమి, ఓకేనా, మళ్ళీ శాలరీ ఎంత, ఏజ్ ఎంత క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరైతే ఎస్ప్రెడ్డి బ్లాగ్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరెవరైతే గవర్నమెంట్ జాబ్స్కి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకంతా షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి జాబ్స్ మళ్ళీ మళ్ళీ రావు. సో అలాగే నేనైతే థర్టీ ఫస్ట్ నాడు మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, క్లియర్గా ఆన్లైన్ అప్లికేషన్ నేనే ఫిల్ చేసి మీకైతే ముందు పెడతాను. కాబట్టి మీరైతే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ నొక్కినారనుకోండి, నేను ఆ వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే వచ్చేస్తుంది. మీరైతే ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంటర్నెట్ సెంటర్కి పోని అవసరమే లేదు. నేను చెప్పే విషయాలు ఫాలో అనుకోండి, మీరు ఆ ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు. అలాగే ఏం డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేనైతే ప్రతి ఒక్కరికి కానీ నేనైతే రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. మనకైతే డీటెయిల్ నోటిఫికేషన్కి వచ్చే కొందరికి ఇక్కడ టూ టైప్స్ ఉన్నాయండి. First O T R one time registration అనమాట. మీరు ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి ఓకే వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఒకటైతే చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది అనమాట. ఈ టూ స్టెప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలా. ఓటీఆర్ వచ్చేసి థర్టీ ఫస్ట్ నుండి ఓకే ఫోర్టీన్త్ ఫిబ్రవరి దాకా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. ఇది మళ్ళీ తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది కదా, అదంటే ఒకటో తేదీ ఆ రెండో తేదీ ఫిబ్రవరి నుండి పదహారు ఫిబ్రవరి వరకు అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, నోటిఫికేషన్ మొత్తం ఎలా అప్లై చేయాలి మొత్తం అంతగానా, ఓకేనా. ఇప్పుడు మనకి ఏమంటే టోటల్ వేకెన్సీస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై పోస్టులు అండి. వా, ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై పోస్టులు, ఓకే. మొత్తం ఇన్ని పోస్టులు పడుతున్నాయి, ఓకేనా. ఈ ఎగ్జామ్ కనుక ఏమీ ఉండదు. మెరిట్ లిస్ట్ వచ్చేసి టెన్త్ క్లాస్లో ఎన్ని మార్క్స్ వస్తే దాంతో అయితే మీకైతే తీసుకునేస్తారనమాట. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ GDS Gramin Dak Sevak, okay, branch post master, assistant branch master కాబట్టి ఇవి మూడింటికైతే మీరైతే అప్లై చేసుకోవాల్సి వస్తుంది, ఓకేనా. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బీపీఎంకి వచ్చేసి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ప్లస్ డిఏ అనేది ఉంటుందన్నమాట. అంటే మీకు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే మీకైతే శాలరీ రూపంలో అయితే మీకు వస్తుంది. తర్వాత అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి అయితే పదివేల రూపాయల నుండి పదివేల రూపాయలు ప్లస్ డిఏ అనేది ఆరు వేల రూపాయల వరకు వస్తుంది. సో మంత్లీ మీరు పదహారు వేల రూపాయల వరకు అయితే మీరైతే సంపాదించుకోవచ్చు. చాలా మంచి విషయము. అలాగే ఏజ్ విషయానికి వస్తే ఎయిటీన్ నుండి ఫార్టీ దాకా అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తర్వాత ఇప్పుడు బీసీ వాళ్ళకైతే ఫార్టీ త్రీ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ అయితే ఎగ్జామ్షన్ అయితే ఇచ్చినారు. మళ్ళీ తర్వాత ఎస్సీ ఎస్టీకి వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఏజ్ దాకా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్షన్ అయితే ఇచ్చినారనమాట. మీకు రెండే రెండు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అవేమంటే అది కానీ నల్ అనమాట, పెద్దగా లేవు. ఇక్కడ ఏం చేయాలంటే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కొద్దిగా వచ్చిండాల, ప్లస్ సైకిల్ తొక్కడం అనేది వచ్చిండాలన్నమాట. మీకు టెన్త్ క్లాస్ వచ్చేసేసింటే ఈ రెండు కన్నా క్వాలిఫికేషన్స్ ఉంటే చాలు. ఇప్పుడు ఎలా సెలెక్ట్ చేస్తారు, అది పద్ధతి ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేమంటే మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, సో మొత్తం అనేది సిస్టమే మొత్తం అయితే పిక్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే హయ్యెస్ట్ మార్క్స్ వచ్చింటాయో మీ ఏరియాలో ఆ సర్కిల్లో వాళ్ళనైతే ఫస్ట్ పిక్ చేసుకుంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇద్దరికి ఒకే మార్కులు వచ్చింటాయి కదన్నా, సో అప్పుడు ఎలా పిక్ చేస్తారు అంటే ఇక్కడ మళ్ళీ ఒక థింగ్ అయితే పెట్టినారు, డేట్ ఆఫ్ బర్త్ అయితే తీసుకుంటారనమాట. అంటే ఎవరికైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో సో వాళ్ళనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకుంటారనమాట. సెకండ్ అయిందా, మళ్ళీ థర్డ్ వచ్చేసి మళ్ళీ same marks date of birth కన్నా రెండు కానీ మ్యాచ్ అయిందనుకో, సో అప్పుడు వచ్చేసి క్యాస్ట్ అనేది ముందర వస్తుంది అనమాట. దాన్ని బేస్ చేసుకుని అయితే సెలెక్ట్ అయితే జరుగుతుంది. ఇది మొత్తం ప్రాసెస్ హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ ఎవ్వరు ఉండరండి, మొత్తం సిస్టమే మొత్తం ఈ ప్రాసెస్ అయితే చేస్తుంది. ఓకేనా. సో మొత్తం డీటెయిల్స్ కానీ మీకు థర్టీ ఫస్ట్ నాడు నేనైతే మంచి వీడియో అప్లోడ్ చేస్తాను, ఎలా అప్లై చేయాలి, ఎట్లా అప్లై చేయాలి. సో కాబట్టి మీరు ఇంట్లోనే కూర్చొని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఓకేనా, మీరైతే మన ఛానల్ ఎస్పీరెడ్డి బ్లాగ్ని అయితే ఫాలో అయిపోయి ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేయాలంటే G D S online dot gov dot in అని ఉంటుంది. సో మీరు ఆ వెబ్సైట్కి పోయేసి మీరైతే ఆన్లైన్లో ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఫీజు విషయానికి వస్తే ఫీజు హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓకేనా, మీరు ఆన్లైన్లోనే పే చేసుకోవచ్చు. ప్లస్ ఇంకో గుడ్ న్యూస్ ఏమంటే సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓకేనా, మళ్ళీ ఎక్స్ ఉంటారు కదా సైనికులు, ప్లస్ ఉమెన్స్కి, ఓకే ఉమెన్స్కి ఫీజు అనేది ఏమీ కట్టనవసరం లేదండి. ఇది చాలా మంచి విషయము. కాబట్టి మీరైతే ఫ్రీగా ఆన్లైన్లోనే అప్లై అయితే చేసుకోవచ్చు. సి మొత్తం ప్రొసీజర్ మీరు డీటెయిల్స్ అంతా మొత్తం కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ ఎస్పీరెడ్డి బ్లాగ్ని అయితే ఫాలో అయిపోయి ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి. చాలా చాలా యూజ్ అవుతుందండి. Thank you.